Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా ధరలు, స్టాక్ ఏమైనా తగ్గిందా, స్టాక్ పెరిగిందా, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే 14వ తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ములకలచెరువు మార్కెట్ ఈరోజు ఫాస్ట్గానే జరుగుతుంది మార్కెట్ అనేది. నిన్నటి మీద కూడా ధరలు కొద్దిగా పెరిగాయి. అలాగే టాప్ ధర చూసుకుంటే కనుక 830 తోటి 2-3 లాట్లు అయితే పోయినాయి. 830, 820, 800, 700 నుంచి ఎక్కువ మార్కెట్ అనేది పోతుంది ఫ్రెండ్స్. 650, 700, 750 ఎక్కువగా మార్కెట్ అనేది పోతుంది. ఇంకా పొడికాయలు, ఈ నాసుకాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 200, 300 వరకు అయితే పోతున్నాయి గోళీలు అలాంటివి. ఇంకా సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 400 నుంచి 500, 600 వరకు అయితే పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ 600 నుంచి 700, 750, 800, 830 రూపాయలు అయితే టాప్ ధర. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను.